బాగలేదు. ఎందుకంటే చెప్పిన హామీలు ఒకటి చేయలేపారు. నేను పక్క టీడీపీ పార్టీ, ఏంటి న్యాయం చెప్పాలా, పరిపాలన బాగలేదు. ఎమ్మెల్యే గారు గెలిచారులే కానీ గెలవక ముందు కనపడ్డారు, గెలిచిన తర్వాత కనపడలేదు.
ఎవరు మీ ఎమ్మెల్యే గారి పేరేంటండి?
మన సుజనా చౌదరి మన ఎమ్మెల్యే ఇప్పుడు దాకా మనకు కనపడలేదు.
ఈ ఏడు నెలల కాలం నుంచి ఒకసారి కూడా
ఒక్కసారి కూడా ఇక్కడ వచ్చి కనపడలేదు. ఓట్ల కోసం వచ్చి కనపడింది తప్ప ఇప్పుడు దాకా కనపడలేదు. దేవుడి దయ వల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తారు, కానీ అందరు చేపించే వాళ్ళు ఉండాలి కదా దానికి.
అవును.
ఇప్పుడు పథకాలు ఇచ్చారు, గ్యాస్ బండా అన్నారు, ఇచ్చారు. ఎవరు ఒకళ్ళకి వచ్చినాయి ఒకళ్ళకి రాలేదు, అమౌంట్ పడలేదు. ప్రతి ఒక్కడికి గ్యాస్ బండా ఇస్తానన్నారు నుంచునేటప్పుడు, ఇప్పుడు దాకా ఇవ్వలేదు.
అవును.
రెండోసారి రెండోది యాభై సంవత్సరాలకి పింఛన్ ఇస్తానన్నారు, ఇప్పుడు దాకా యాభై సంవత్సరాలు పింఛన్లు లేవు. అమ్మ ఒడి అన్నారు, అమ్మ ఒడి లేదు. జనవరి వెళ్ళిపోయింది, అమ్మ ఒడి లేదు. అదంటే నా దగ్గర డబ్బులు లేవంటున్నారు. ఇప్పుడు న్యాయం చెప్పాలంటే జగన్ ఎక్కేటప్పుడు రెండున్నర సంవత్సరాలు లాక్డౌన్, పథకాలు ఎలా ఇచ్చారు?
కరోనా.
అది కూడా పెట్టి వెళ్ళిందంతా వంద కోట్లు పెట్టి వెళ్ళారు. జగన్ దిగేటప్పుడు అమ్మ ఒడి డబ్బులు, రైతుల డబ్బులు, ఈ నలభై సంవత్సరాల వాళ్ళ డబ్బులు అన్నీ ఖజానాలో ఉన్నాయి. అయినా వెళ్ళేటప్పుడు ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడు అంటున్నారు. చూస్తుంటే భయం వేస్తుంది, అసెంబ్లీలో భయం వేస్తుంది, ఆకాశాన్ని చూపిస్తున్నారు. ఎందుకు భయం ఎందుకు ఇందులో? మీరు చేయగలిగితే చెప్పాలా? జగన్ చెప్పాడు కదా మీరు చేయలేరు, ఆరు పథకాలు చెప్పింది. నీకు పది నీకు పది పది మంది పిల్లలకి వేస్తానన్నారు, ఇంక కనండి అంటున్నారు. ఇంకా ఎడిషన్లు చేయించుకుని కనాలా మేము? ఈ వీళ్ళకి ఉన్నారండి ఇద్దరు పిల్లలకే లేదులే, కానీ ఉన్న పది మంది పిల్లలు
వీళ్ళు అంటే వీళ్ళు ఇచ్చే పదిహేను వేలు కనాలంటారా?
కనాలంట చెప్పారు కదా, మీరు విన్నారు కదా.
అవునవును.
ఏంటి ఎక్కడి నుంచి ఇస్తారు డబ్బులు? ఇవ్వాల్సింది మన చెప్తే నిజం చెప్పాలా. ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు ఎక్కారు, ఆ పార్టీలో ఉంటున్నాను, న్యాయం చెప్తున్నా. పార్టీ నా నేను పార్టీలో కావాలంటే
వాస్తవం, అదే అదే వాస్తవాలు మాట్లాడుతున్నారు.
కూడా నేను చూపిస్తాను, అది కూడా మీరు ఫీడ్ చేస్తూ యూజ్ చేసుకుంటారు. కానీ ఏంటి చేయాలి కదా, ఏది సరిగ్గా చేయట్లేదు.
అవును.
ఎందుకు ఇప్పుడు మన పార్టీలో కార్యకర్తలు తిరిగి ఏం చేస్తాం? మీరు వెళ్తాం ఇంటి ప్రతి ఇంటికి, ఇదిగోండి సభ్యత్వం కట్టు చూశారు కదా, రెండు వేల ఇరవై ఆరు దాకా.
ఇరవై ఆరు దాకా ఉంది వచ్చే సంవత్సరం.
ఏం లాభం వస్తుంది? మనకేమంటున్నారు? ఎప్పుడైనా వెళ్ళి అడిగితే ఏంటి మీరు చేపిస్తుంది, ఏం చేపిస్తున్నారు మీరు చెప్తున్నారు, ప్రతి ఒక్కటి అబద్ధం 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 అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఆడాళ్ళకి బస్ ఫ్రీ వేసారు, పోనీ ఆడాళ్ళకి వేస్తాను అదన్నా వేసారు, మగవాళ్ళు లేదు. మందు ఒకటి పెట్టారంట, ఎవరికి? తాగుబోతున్నావు కొడుకులుగా.
అదే క్వాలిటీ మంది ఇస్తాం తొమ్మిది వందల రూపాయలకే క్వార్టర్ అంటున్నారు.
అవును, అప్పుడు ఒక కోటర్ తాగేవాడు, ఇప్పుడు రెండు కోటర్లు తాగుతున్నారు, తక్కువలు ఇస్తున్నారు కదా. మళ్ళీ ఇంటికి పెళ్ళం దగ్గర అదే వంద రూపాయలు, జగన్ ఉన్నప్పుడు వంద రూపాయలే ఇచ్చి పెళ్ళాన్ని కొట్టాడు, ఇప్పుడు వంద రూపాయలు తీసి పెళ్ళానే కొడుతున్నాడు.
మార్పు ఏం రాలా?
మార్పు ఏముంది? పోలీస్ స్టేషన్లు చూడండి, ఎప్పుడు మీరు వెళ్ళి ఒకసారి పోలీస్ స్టేషన్ చూడండి ఎలా ఉంటుందో. అది ఇంకా ప్రభుత్వం గురించి చెప్పాల్సిన లేదు, న్యాయం చెప్పా, పార్టీ ఆ సభ్యతను చూపించాను, మొత్తం చెప్పాను.
టోటల్గా మీ ఎమ్మెల్యే గారి పనితీరు గురించి ఏం చెప్తారు?
మా ఎమ్మెల్యే గారు పనితీరు అంటే ఇంకా ఎమ్మెల్యే కనపడితే పనితీరు చెప్తాం, వాళ్ళు ఏది కనపడకపోతే ఏం చెప్తాం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు నేను డబ్బులు కట్టా పాతిక వేలు టిడ్కో హౌసులకి, ఇప్పుడు ఐదు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చా డబ్బులు లేక. ఇప్పుడు ఎంత అయి ఉంటాయి కనీసం?
మూడు
జగన్ ఎక్కాడు, వాడు ఎదవా ఇవ్వలేదు. అసలు వాడు ఎక్కంగానే వైఎస్ఆర్ కాలనీ చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చాడో ఆయన ఇవ్వాలా, వాడు ఎదవా ఇవ్వలేదు. ఈడేం చేశాడు మళ్ళీ ఎక్కడికి ఇప్పుడు ఆ టిడ్కో హౌసుల గురించి పట్టించుకుని ఎవరు డబ్బులు కట్టారు ఎవరు కట్టలేదని పిలిచి చెప్పాలి కదా, అది లేదు. ఉన్న జగన్ పింఛ పింఛన్లు ఇప్పుడు దాకా నా దగ్గర ఎంతోమంది చెప్తున్నారు వచ్చి ఉన్న పింఛన్లు పీకేస్తున్నారంట. ఉన్న పింఛన్లు పీకేయటం ఏంటండి? ఏ గవర్నమెంట్ అయినా పింఛన్ ఇచ్చింది కదా, ఇందులో వెరిఫికేషన్ ఏముంది?
అవును. ఇచ్చారు, తీసుకున్న వాళ్ళకి వెరిఫికేషన్.
అది చేయాల్సిందేంటి? రైల్వే జాబ్ వాడికి వైట్ రేషన్ కార్డు ఉంది, అది వెళ్ళి చెక్ చేయి ముందు, ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు పెట్టు, వాలంటీర్లు చెక్ చేయించు.
అదే వాలంటీర్లు తీస్తారు కదా, టీడీపీలో వద్దన్నారు, వాలంటీర్ మా వ్యవస్థ మాకు వద్దనేది.
వద్దని మళ్ళీ ఎందుకు కావాలంటున్నారు? పవన్ కళ్యాణ్ ఏదో చెప్పాడు, ఏది చేసింది ఏది? వాడు పిఠాపురంలో ఏమైనా చేస్తున్నాడా? వాడు గెలిచిన చోట వాడు ఏమైనా చేస్తున్నాడా? లేదు. ప్రజల గురించి ఏమైనా చేస్తున్నాడా? ఎక్కడన్నా ఏది ఏడు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలు రేపైతే అనిత మీద పడ్డాడు. అనిత మీద పడ్డాడండి, నీకు హోంశాఖ ఇస్తే నువ్వేం చేస్తావు?
ఆయన వస్తే మార్పు వస్తుందండి హోంశాఖలో
ఏం మా మార్పు వచ్చింది? గుద్దా పగలు దింగుతారు జనం. వాడు వస్తే మార్పు ఏం వచ్చింది? ఇప్పుడున్న మార్పు చేయమని చెప్పి మన ఏమంటున్నాడు? ఉన్న పథకాలకే డబ్బులు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడి నుంచి ఇస్తామని విన్నారు కదా మీరు కూడా.
అన్నారు. అవును, అనకూడదు.
అది చెప్పొచ్చు అసలు. అది ఇస్తాం, ఒక సంవత్సరం లేట్ అయినా మీ డబ్బులు రెండు సంవత్సరాలు కలిపి వేస్తాం చెప్పాలా.
అవును,
చంద్రబాబు నాయుడు అయినా ఆకాశం చూపించకూడదు, వేస్తాం మీ పథకాలమ్మా ఈ సంవత్సరం మొత్తం చూసుకుని. లోకేష్ ఏమంటున్నాడు? ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఎంత ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, మొత్తం లిస్ట్ ఉంది కదా, ఆ లిస్ట్ ప్రకారం డబ్బులు వేయవచ్చు కదా.
ఉంది, లిస్ట్ ఉంది.
సంవత్సరం మొత్తం వెరిఫికేషన్ చేసి తల్లిదండ్రులు నీకు వెళ్ళి కనుక్కొని ఆ మాట ఎలక్షన్ గెలిసే ముందే చెప్పాలా, తల్లిదండ్రులకు వస్తాం ఎవరికి వేయాలా ఎవరికి వద్దని మీరు చెప్పాలా. ఈ మొత్తం ఇప్పుడు నేను చదువుకోలేదు అయినా మనం ఇంత నాలెడ్జ్ చెప్తున్నాం, అంత నాలెడ్జ్ వాళ్ళు లేదా? చదువుకుని ఉన్నారు కదా. మళ్ళీ ఇప్పుడు అంటే డిప్యూటీ సీఎం పోస్ట్ అంటే వీడికి ఇవ్వాలంట లోకేష్ గారికి. ఎందుకు వాడికి? ఏం చేయడానికి కోసం? ఏం చేయడానికి సార్ చెప్పండి?
అదే.
Deputy C M.